నమస్తే, welcome to Y N C news. N T R భరోసా సామాజిక పెన్షన్లను పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేసిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం పోలమూరులో ntr భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా వృద్ధులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు మరియు ఇతర పెన్షన్లను ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులకు పెన్షన్ అందజేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి మండలం పోలమూరు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.